రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలోని కృష్ణా నగర్ మహిళలు మెహందీ గాజుల సెలబ్రేషన్స్ నిర్వహించుకుని స్నేహపూర్వక వాతావరణం నెలకొల్పారు. కృష్ణానగర్కు చెందినటువంటి ఆడపడుచులు ఒకచోట చేరి స్నేహభావం పెరిగేందుకు ఒకేలా శారీస్ ధరించి మెహందీ బ్యాంగిల్స్ సెలబ్రేషన్స్ నిర్వహించుకున్నారు. అనంతరం ఆటపాటలతో నృత్యాలు చేస్తూ కొద్దిసేపు బతుకమ్మ ఆటాడి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ స్నేహపూర్వక వాతావరణంలో తమ కాలనీ మహిళలందరూ మెహందీ బ్యాంగిల్స్ ధరించడంతో కష్టసుఖాలను పాలు పంచుకోవడానికి సమయం కేటాయించడంతో స్నేహం మరింత బలోపేతం అవుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా తెలిపారు.
ఫ్రెండ్షిప్ గాజులను వేసుకున్నాం మేము కృష్ణానగర్ క్వీన్స్ మా స్ట్రీట్ మొత్తం. ఇట్లయితే ఒకటే కమ్యూనిటీ అనే భావం ఏర్పడుతుంది, ఐకమత్యం ఉంటుంది, ఫ్రెండ్షిప్ పెరుగుతుంది, ఒకరి పట్ల ఒకరికి ప్రేమానురాగాలు ఉంటాయి, గౌరవం ఉంటుంది, ఏదైనా చెప్పుకునే ఆత్మీయత పెరుగుతుంది. అందుకని ఈ గాజుల సెలబ్రేషన్, చీరల సెలబ్రేషన్ చేసుకున్నాం మా కృష్ణానగర్ క్వీన్స్. ఇది మా కృష్ణానగర్ స్ట్రీటు. మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ 2-3 గంటలు మేము అన్నీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా మర్చిపోయినాం, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినామని అనుకుంటున్నాం.
ఈరోజు బోయిన్పల్లి విలేజ్లో కృష్ణానగర్ మాది. ఈరోజు ఫ్రెండ్స్ సెలబ్రేషన్ సందర్భంగా మేము ఫ్రెండ్స్ సందర్భంగా భాగంలో గాజులు అండ్ శారీ సెలబ్రేషన్ చేసుకున్నాము. కుల మతాలకు అతీతంగా మేము ఈ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. మాకు ఇది చాలా హ్యాపీగా ఉంది. అందరూ మాలాగా కలిసిమెలిసి ఐకమత్యతో ఉండాలని నేను కోరుకుంటున్నాను.